janasena వాళ్ళు కౌంటర్ అటాక్ మొదలెడితే ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ బ్యానర్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి సిద్ధం పేరిట సభలు నిర్వహించుకుంటున్నారు. ఎక్కడ చూసినా బ్యానర్లు వేస్తున్నారు. బస్ స్టాప్ లేదు, రైల్వే స్టేషన్ లేదు, హాస్పిటల్ లేదు, ఇది లేదు అని చెప్పడానికి లేదనమాట. రోడ్డు మీద ఎక్కడ చూసినా సరే సిద్ధం జగన్మోహన్ రెడ్డి ఫోటో. సో ఇదైతే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్ద హోర్డింగ్లు వేసి మరి సిద్ధం అని చెప్పేసి బ్యానర్లు కడుతున్న నేపథ్యంలో janasena party కార్యకర్తల రంగంలోకి దిగారు. దేనికి సిద్ధం, ఎందుకు సిద్ధం, ఎవరికి సిద్ధం, ఎందుకు సిద్ధం అని చెప్పేసి janasena party బ్యానర్ ని పెట్టి మేమెందుకు సిద్ధమో రిప్లై కూడా ఇస్తున్నారు. నువ్వు సిద్ధం అన్నావు కదా, ఎస్ మేము సిద్ధం, కానీ దేనికి సిద్ధం? నిన్ను దించడానికి మేము సిద్ధమే అంటూ janasena party నాయకులు కార్యకర్తలు అయితే వైసీపీకి సంబంధించి ఎగెనెస్ట్ గా భారీ స్థాయిలో బ్యానర్లు కటౌట్లు వేయించడం అయితే జరుగుతుంది అనమాట. ఇంతకాలం janasena పార్టీని ఏదో తక్కువగా అంచనా వేస్తూ తక్కువగా చూస్తూ ఆ వీళ్ళేదో వీళ్ళని టార్గెట్ చేస్తే భయపడిపోతారన్న స్థాయిలో మాట్లాడిన నేతలకు డైరెక్ట్ గా ఈ హోర్డింగ్స్ చూస్తే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం బ్యానర్, ఇటు పక్క చూస్తే పవన్ కళ్యాణ్ గారు సిద్ధం బ్యానర్. సో నిన్ను దించడానికి మేము సిద్ధమే అంటూ janasena party క్యాడర్ అయితే క్లియర్ గా పిలుపునివ్వడం అయితే జరుగుతుంది అనమాట.